అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. బాగా కారంగా తినే వాళ్ళకి ఇవాళ నేను చేయబోయే డిష్ పర్ఫెక్ట్ అండి. ఇవాళ మనం చూడబోయేది కోడిగుడ్డు వెల్లుల్లి కారం. సో ఇంట్లో ఏం లేనప్పుడు వేడివేడి అన్నంతో ఈ గుడ్డు కూర పెట్టుకుని తింటే చాలు, అద్రిపోతుంది. సో రండి ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఫస్ట్ మనం vellulli karam చేసుకోవాలి. సో దానికి ఇంగ్రీడియంట్స్ అంతా ఫస్ట్ మనం రుబ్బుకోవాలి. దీనికి మిక్సర్ జార్లో 1 టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు గింజలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, ఒక 3 లవంగులు, అర టీ స్పూన్ మిరియాలు. ఫస్ట్ వీటిని మనం రుబ్బుకుందాం. సో ఇట్లా కోర్స్గా పౌడర్ అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు 5 వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. చిన్న ముక్కలు చింతపండు వేస్తున్నాను, జస్ట్ ఒక లైట్ పులుపు ఫ్లేవర్కి. నెక్స్ట్ దీంట్లో 2 టీ స్పూన్ల కారం అది కూడా వేసుకుని ఇప్పుడు మొత్తం రుబ్బుకోవాలి. Vellulli karam రెడీ అయింది. ఇప్పుడు మనం కూర చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల నూనె పోసుకోవాలి. సో నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని ఎండుమిరగాయలు కట్ చేసి వేసుకోవాలి. ఫస్ట్ వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడుతున్నాయి చూడండి. ఈ టైంలో నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు సన్నగా తరిగి వేస్తున్నాను. వేసిన తర్వాత లైట్గా సాటే చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత దీంట్లో 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాం. సో దీంట్లో జస్ట్ ఒక చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. వేసి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ప్యాన్ మూసేసి ఒక 5 నిమిషాలు మీడియం లో ఫ్లేమ్లో కోడిగుడ్లని ఉడకపెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూడండి, పెద్ద పెద్ద పీసెస్గా ఇట్లా మీరు బ్రేక్ చేసేసి మనం తిప్పుకోవాలి.
సో ఇట్లా బ్రేక్ చేసిన తర్వాత మొత్తం ఇట్లా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు సెంటర్లో కొద్దిగా ఇట్లా పేస్ట్ చేసి నూనె ఒక 2 స్పూన్లు నూనె పోసి మనం ఈ మసాలాని లైట్గా ఆ పచ్చివాసన పోయే వరకు లైట్గా కుక్ చేసుకోవాలి. ఇట్లా లైట్గా ప్రెస్ చేస్తే మీకు మసాలా చూడండి నూనెలో బాగా కొంచెం మెత్తబడి లైట్గా పచ్చివాసన అంతా పోతుంది. ఇప్పుడు మొత్తం ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. వెల్లుల్లి కారం పీసెస్కి బాగా పట్టేట్టు మిక్స్ చేసుకోవాలి. చూడండి, మీకు తినటానికి కొంచెం ఇట్లా చంకీగా ఉంటేనే బాగుంటుంది, మరీ చిన్న చిన్న పీసెస్గా చేసుకోవద్దు పొరుటుని. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసి కొద్దిగా కొత్తిమీర కూడా తరిగి వేస్తున్నాను. వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసేయాలి. సో ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. గుడ్డు చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. మన కోడిగుడ్డు వెల్లుల్లి కారం బ్రహ్మాండంగా రెడీ అయింది. అసలు వాసన అయితే చాలా చాలా బాగుంది. నేను ఆగలేకపోతున్నాను, వెంటనే ఇప్పుడు వేడి వేడి అన్నంలో పెట్టుకుని తినబోతున్నాను. సో అదే ఇప్పుడు టేస్టింగ్. మంచి కారమైన కోడిగుడ్డు వెల్లుల్లి కారం ఇప్పుడు వేడి వేడి అన్నంలో పెట్టుకొని నేను తినబోతున్నాను. నోరు ఊరిపోతుంది నాకైతే, బాగా ఆకలి మీద వేరే ఉన్నాను నేను ఇప్పుడు, చాలా ఆకలేస్తుంది నాకు. ఏమి రుచి, ఏమి రుచి, చాలా చాలా బాగుంది. అసలు చాలా మంచి కాంబినేషన్ అండి. సింపుల్ డిష్, ఫ్లేవర్స్ అంతా అదిరిపోయింది. నాకు నోట్లో మాట రావట్లా, ఆకలి మీద వేరే ఉన్నాను. ఇంకా కొంచెం తినేస్తాను నేను. నేను ఎగ్స్తో చాలా కర్రీస్ చేశాను. ఇది వన్ ఆఫ్ the best నేను చెప్తానండి. సో తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. మిగతా ఎగ్ కర్రీస్ రెసిపీస్ అన్ని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అవి కూడా మీరు ట్రై చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.